ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మా హిట్ టీవీ ద్వారా. మరి ఇప్పుడు జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఆచరించాల్సిన నియమ నిబంధనలు ఏంటి అని ఈరోజు మీ అందరికీ క్లియర్గా చెప్పడానికి మరి మన ముందున్నారు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. రాశి ఫలాలు అనగానే మొదటిగా మరి సురేష్ సురేష్ బాబు గారు చెప్పే సూచనలకే ఎదురు చూస్తూ ఉంటారు కదా హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా. మరి మీకోసం మరి ఇప్పుడు మన హిట్ టీవీ స్టూడియోలోనే ఉన్నారు. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ జూలై మాసంలో వాళ్ళ గ్రహస్థితులు, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో జూలై మాసంలో ద్వాదశంలో ఒకటి సింహరాశి.
సింహరాశి.
ఈ సింహరాశికి గత కొంతకాలంగా శని భగవాన్ యొక్క అశుభ దృష్టితో ఉన్నారు.
ఓకే.
మనకి ఏదైతే ఈ యొక్క ఆ సింహరాశిలో ఉన్నారో ఈ సింహరాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది కొంతమేర కనపడుతుంది.
ఓకే.
దానికి తగ్గట్టుగానే ఈ సింహరాశిలో కేతు ఉండడం, ఆ కేతుతో పాటు కుజుడు ఉండడం కూడా జరుగుతుంది. ఈ మాసం మొత్తంలో చివరాఖరు అంటే మూడో వారం వరకు కూడా ఈ కేతువ కేతు అనేది కంటిన్యూస్ పద్దెనిమిది మాసాలు ఉంటాడు. ఈ కుజుడు అనేది మాత్రం జూలై మూడో వారం వరకు కూడా అంటే ఇరవై ఇరవై రెండో తారీఖు వరకు కూడా కనిపిస్తున్నాడు.
ఓకే.
ఎవరైనా సరే సింహరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే ఈ యొక్క జూలై మాసంలో జన్మించేటువంటి వారు అందులో సింహరాశిలో జన్మించేటువంటి వారికి కుజ దోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఏ నక్షత్రంలో పుట్టినటువంటి వారికైనా కుజ దోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అంటే జూలై మాసంలో పుట్టి సింహరాశిలో ఉన్న వాళ్ళకి.
ఉన్నవారికి కుజదోషం అనేది లభిస్తుంది.
ఓకే.
ఆ కుజదోషానికి సంబంధించినటువంటి పరిహారం వారు జన్మించిన తర్వాత ముప్పై ఒకటో రోజు లోపు తీర్చుకోవాలి. శాంతి హోమం ఉంటుంది, శాంతి పూజ ఉంటుంది, కొన్ని దానాలు ఉంటాయి.
ఓకే.
అవి చేసుకుంటే వారికి రేపటి రోజున ఎదిగేదానికి, చదువుకునేదానికి, పెళ్లి చేసుకునే దానికి ఏ అడ్డం లేకుండా, ఆటంకాలు లేకుండా, విఘ్నాలు ఏమి ఏర్పడకుండా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రెగ్నెన్సీతో ఉన్న వారు ఎవరైనా ఉంటారో వారందరూ కూడా వినాల్సినటువంటి విషయం ముఖ్యంగా ఇది.
ఓకే.
ఇకపోతే సింహరాశి వారి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ సింహరాశి వారికి ఇప్పటివరకు కూడా ఈ శని భగవాని అశుభ దృష్టి వల్ల వీరికి జాబులో ప్రమోషన్స్ ఆగిపోయినాయి, ముందుకు వెళ్ళాలి అనుకున్న ఆలోచన ఆగిపోయింది, ఇల్లు కొనుక్కోవాలి ఆగిపోయింది, వాహనం కావాలి ఆగిపోయింది, పెళ్లి కావాలి ఆగిపోయింది.
ఓకే.
ఆగిపోవడం అంటే పోస్ట్ పోన్స్, చూద్దాంలే, వీరు కూడా బద్ధకంగా ఉండడం, అనీజీగా ఉండడం, రేపు చేద్దాంలే ఏమవుతుంది అని మందబుద్ధిగా ఉండడం లాంటి నడుస్తుంటుంది.
అదే. అవును.
అంటే శని భగవానుడు చేసే పని అట్లా ఉంటుంది. వానితో పాటు ఇప్పుడు కుజుడు కూడా ఉన్నారు వీళ్ళ రాశిలో, కాబట్టి ఆయన కూడా ఆయనది ఎలా ఉంటుందంటే శనికి ఒక కుజునికి ఎలా ఉంటుందంటే, కుజుడు ఏం చేస్తాడు అంటే ఫాస్ట్ మూమెంట్ మన బాడీలో చొరబడేసి పరిగెత్తిస్తాడు.
ఓకే. ఓకే.
కొంత దూరం పరిగెత్తగానే అలసట వస్తుంది, అదే శని. అంటే ఆ గమ్యానికి చేరకముందే అలసట వచ్చేస్తుంది మనకి. ఒక రెండు కిలోమీటర్లు పరిగెత్తాలి, కిలోమీటర్ దగ్గర ఆగిపోతాం. మామూలుగా అయితే రెండు మీటర్లు రెండు కిలోమీటర్లు మనం పరిగెత్తగలుగుతాం.
ఓకే.
కానీ శని భగవాను వల్ల సగం వరకే పరిగెత్తగలుగుతాం.
ఓకే.
అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మొండిగా మూర్ఖంగా ఆ పనిని మనం విజ్ఞానం లేకుండా చేయాలంటే మనం ఆ పనిని మొండిగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా పని అవుతుంది.
ఖచ్చితంగా
అంటే ఒకటికి రెండు మూడు సార్లు చేస్తే ఖచ్చితంగా పని అవుతుంది.
అది ఖచ్చితంగా అవుతుంది.
కాబట్టి ఎవరు కూడా నా పరిస్థితి అయిపోయింది, నేను ఇంక మూలన కూర్చోవడమే, నేనేం చేయలేను అనుకోకుండా వారికి వారే జోష్ తెచ్చుకొని అది ముందుకు వెళ్తే ఆ పనులన్నీ అవుతాయి.
ఓకే.
అలానే ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, విదేశీయానం కావచ్చు, ఇవన్నీ కూడా మెరుగవ్వాలి అనుకుంటే అందులోనూ సింహరాశి వారు ఇంట్లో ఒకరున్నా చాలు, ఇంట్లో ఏ పని చేసే అవసరం ఎవరు కూడాను, వారు ఒక్కరు చేస్తే అన్నీ సకాలంగా అయిపోతాయి అయిపోతాయి.
అయిపోతుంది.
అందుకని సింహరాశి వారి ఒక చెయ్యి కూడా చాలా గొప్పది, సహాయం చేసేటువంటి గుణం కూడా వారికి ఎక్కువ ఉంటుంది. ఎవరికి ఏం చేసినా మళ్ళీ అడగరు, వారికి ఏంటంటే ఆ గుణం అట్లా ఉంటుంది అనమాట వారికి. అందుకని ఆ గుణానికి తగ్గట్టుగా ఆ ఆ నడవడికి తగ్గట్టుగా కూడా అన్ని రకాల బాగుండేందుకు ఏ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా బాగుంది. కొత్తగా సింహరాశి వారు ఏదైనా చేయాలంటే కనుక మెడికల్ షాప్స్ బాగుంటాయి, అలానే డయాగ్నోస్టిక్స్ బాగుంటాయి, అలానే బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్స్, ఫైనాన్స్ సెక్టార్లో జాబ్స్, షేర్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది వీరికి.
ఓకే. ఓకే. బాగుంటుంది.
మ్యూచువల్ ఫండ్స్, షేర్స్ లాంటివి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది జూలై మాసంలో. ఇలాంటి వాటిల్లో చేసుకుంటే సరిపోతుంది. స్కూళ్ళు, కాలేజీలు కూడా వీళ్ళు నిర్మించుకునే దానికి ఆస్కారం కనిపిస్తుంది.
ఓకే.
ఏ రంగంలో ఉన్న వారైనా కొనసాగుతున్న వారందరికీ కూడా బాగుండాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు కూడా ఈ మాసం చేసుకుంటే అదృష్టం ఇంకా వారికి అది ఉంటుంది. ఆ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం వీరు ఎంతైతే వెయిట్ ఉంటారో, ఇప్పుడు అరవై కిలోలు ఉన్నారనుకోండి ఆరు కిలోలు, యాభై కిలోలు ఉన్నారనుకోండి ఐదు కిలోలు చొప్పున దోసకాయలు కానివ్వండి, బీరకాయలు కానివ్వండి, పాలకూర కానివ్వండి, వీటిలో ఏదైనా సరే తీసుకొని అవి అన్నీ కూడా ఆవుకి దానం చేయాలి, ఆవుకి తినిపించాలి.
పరిహారం ఓకే.
అలా తినిపించడం ద్వారా వీరిలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు, నరదిష్టి ప్రభావం కూడా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
ఇకపోతే ప్రతిరోజు వీరు చేసుకోవాల్సినటువంటి రెమెడీ శివాలయంలో శివారాధన, ఏదన్నా దుర్గామాత కావచ్చు, లలిత అమ్మవారు కావచ్చు, ఇలాంటి అమ్మవార్ల దగ్గర కుంకుమార్చన చేయించడం ద్వారా వీరికి మంచి ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. ఆ పితృదోష కూడా కొంతమేర వీరికి తొలగిపోతాయి.
తొలగి
ఇకపోతే వీరికి దోషాలతో కాలసర్ప దోషం, నాగదోషం, కుజదోషం, కలత్ర దోషం ఇలాంటి దోషాలతో పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారు లలితా సహస్రనామం ప్రతిరోజు కూడా పారాయణం చేసుకుంటే మంచిది. విన్నా, తరించినా, చూసినా వీరికి చాలా మంచి జరుగుతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ రకమైన ప్రయత్నం వీరు చేసుకోవాలి సింహరాశి వారు.
సింహరాశి.
ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారం.
ఆదివారం వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. రెండో రోజు కావాలంటే మంగళవారం కూడా వీరికి కలిసి వస్తుంది. ఇక వీరికి నెంబర్ ఐదు ఏడు రెండు నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే.
ఇకపోతే వీరికి colour red and white, ఈ రెండు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది.
white
ఇకపోతే వీరికి నవగ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే అనుకూలంగా ఉండాలో ఆ నెంబర్ ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. ఆ నెంబర్ ఏంటంటే సింహరాశి వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి number three four double three four three two, three four double three four three two. ఈ నెంబర్ని వన్ సెవెంటీ టైమ్స్ నూట డెబ్బై సార్లు వీళ్ళు పారాయణం చేసుకుంటే మంచి జరుగుతుంది.
వన్ సెవెన్.
ఇది ఎలా చేయాలి?
ఓకే,
చేతిలో అంజీరు కానీ బాదం కానీ ఈ రెండు పెట్టుకొని వీళ్ళు పారాయణం చేసుకొని అది భుజించినట్టయితే వీరికి అనూహ్యంగా కలిసేటువంటి కాలం కూడా వీరికి జూలై మాసంలో మొదలవుతుంది.
మొదలవుతుంది. Thank you, thank you so much గురుగారు. మరి విన్నారు కదా సింహరాశి వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ జూన్ మాసం వరకు కూడా వాళ్లకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరిస్థితులు అనుకూలించలేదు కాబట్టి జూలై మాసం నుంచి చాలా చక్కగా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏ పని చేపట్టాలన్నా మీరు బద్దకస్తులుగా కూర్చోకుండా ముందడుగు వేసి మీరు గట్టి పట్టుదలతో ముందుకెళ్తే ఏ కార్యాన్నైనా మీరు సాధించగలరు అంటున్నారు. అందుకు మీరు త్వరగా త్వరపడి మీ ఆ అదృష్టాన్ని పరీక్షించుకోండి అని కూడా చెప్పొచ్చు. అదృష్టాన్ని మీ సొంతం చేసుకోండి.